అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ అనేది కొనసాగుతూ ఉంది. మరి ఈరోజు ఈ రోజుటితో మనకు పెన్షన్ల పంపిణీ అనేది అంటే నిన్నటితో మనకు పెన్షన్ల పంపిణీ అనేది పూర్తయిపోయింది. మరి ఎవరైనా సరే హాస్పిటల్లో ఉన్నా మరే ఇతర కారణాలు ఉన్నా కూడా ఈరోజు కూడా పెన్షన్ పంపిణీ చేసే విధంగా కూడా ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆగస్టు నెలకు సంబంధించినటువంటి పింఛన్ల పంపిణీని ప్రతి నెల కూడా ప్రభుత్వం చెప్పినట్లుగా ఒకటి మరియు రెండు తారీఖుల్లో పింఛన్ పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఈరోజు ఆదివారం కాబట్టి మరి పింఛన్ డబ్బులను తిరిగి వెనక్కి కట్టడానికి కూడా రేపటి రోజున మనకు వీలవుతుంది. కాబట్టి ఈరోజు ఎవరైనా సరే అనారోగ్య కారణాల వల్ల కానీ హాస్పిటల్లో ఉండడం వల్ల కానీ ఇలాంటి వారు ఎవరైనా ఉంటే కూడా పెన్షన్ పొందవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం తాజా ప్రకటన అయితే చేసింది. ఇప్పటికే మోస్ట్లీ మనకు ఈ రోజుతోనే అంటే నిన్నటితోనే మనకు పింఛన్ల పంపిణీని గ్రామ వార్డు సచివాలయ అధికారులు ఇంటింటికి వెళ్ళి కూడా పంపిణీ చేసేయడం జరిగింది. మరి తాజాగా ప్రభుత్వం మరొక కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది పింఛన్లకు సంబంధించి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి మనకు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మనకు స్పౌస్ పింఛన్లను ఈ నెలలో లక్ష తొమ్మిది వేల నూట యాభై ఐదు మంది మహిళలకు స్పౌస్ పింఛన్ను ప్రభుత్వం విడుదల చేసింది. మరి కొత్త పింఛన్లను కూడా నాలుగు వేల రూపాయల చొప్పున వితంతు మహిళలకు అందించడం జరిగింది. మరి ఇదే విధంగా మనకు మిగిలినటువంటి వారికి పింఛన్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటే మరి కొత్త పింఛన్ల పైన ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. నిన్నటి రోజున మనకు ఒక పథకాన్ని ఆల్రెడీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లాలో విడుదల చేయడం జరిగింది. మరి ఆ పథకం ద్వారా రైతులందరికీ కూడా ఇక్కడ మరింత మేలు జరగడం జరిగింది మరింత మేలు జరిగిందనమాట. మరి తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పింఛన్లను ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారంటే ఎప్పుడు అవకాశం ఇస్తారు కొత్తగా అప్లై చేసుకోవడానికి వృద్ధాప్య పింఛన్ కానీ సీఎం చంద్రబాబు నాయుడు గారు యాభై సంవత్సరాలకే పింఛన్ ఇస్తామన్నారు. మరి యాభై సంవత్సరాల పింఛన్ కానీ ఇవన్నీ కూడా మరి అప్లై చేసుకోవడానికి ముందుగా దరఖాస్తు చేసుకోవడానికి ఎప్పుడు అవకాశం ఇస్తారని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి ఎప్పుడు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుందనే విషయాన్ని మనందరం కూడా తెలుసుకుందాం. అలాగే మనకు ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవాలంటే ఏం చేయాలి, అలాగే ఇప్పుడు ఈ నెలలో మనకు పింఛన్ టైం అయిపోయింది కాబట్టి ఎవరైనా పింఛన్ తీసుకోలేకపోయింటే మరి వచ్చే నెలలో రెండు నెలల పింఛన్ కలిపి ఇస్తారా ఎవరా అనే విషయాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. మరి ఈ నెలలో కూడా చాలామంది ఏం చేస్తారంటే కొత్త పింఛన్ మంజూరైంది, దాదాపు లక్ష తొమ్మిది వేల నూట యాభై ఐదు మంది మహిళలకు కొత్త పింఛన్ మంజూరైతే ఇందులో చాలామంది పింఛన్ తీసుకోలేకపోయారు, కొత్తగా మంజూరైనటువంటి పింఛన్ కూడా పొందలేకపోయారు. మరి వారికి వచ్చే నెలలో రెండు నెలల పింఛన్ ఇస్తారా ఇయ్యరా అని చెప్పే విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి మొత్తానికి కొత్త పింఛన్లకు ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవచ్చు అనే విషయం పైన ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూసి లైక్ చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. ఎదురుగా కనిపిస్తున్నటువంటి లైక్ గుర్తు పైన నొక్కి వీడియోను వెంటనే కూడా మీరు లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరిన్ని అప్డేట్స్ను మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. దయచేసి లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును, ఇన్స్టాగ్రామ్ ద్వారా కూడా వీడియో లింకును షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. దయచేసి ఈ విధంగా చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ను మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకుని ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా చేస్తే మీరు మరిన్ని అప్డేట్స్ని అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా ఇలా చేయండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆగస్టు నెలకు సంబంధించినటువంటి పింఛన్ల పంపిణీని ప్రభుత్వం పూర్తి చేయడం జరిగింది. అంటే రెండు రోజుల పాటు శుక్రవారం మరియు శనివారం ఈ రెండు రోజుల పాటు కూడా మనకు అంటే నిన్నటి వరకు కూడా పింఛన్ల పంపిణీ అనేది పూర్తి స్థాయిలో పంపిణీ చేశామని చెబుతున్నారు. ఒకవేళ మీరు ఏదైనా హాస్పిటల్లో ఉండి ఏదైనా అనారోగ్య కారణాల వల్ల పింఛన్ తీసుకోలేకపోయినా కానీ మీరు మళ్ళీ కూడా తిరిగి వచ్చే నెలలో ఆగస్టు నెల పింఛన్ నాలుగు వేలు, సెప్టెంబర్ నెల పింఛన్ నాలుగు వేలు, ఎనిమిది వేల రూపాయలను ఒకేసారి తీసుకోవచ్చు. అలాగే చాలామంది మహిళలకు ఉన్నటువంటి డౌట్ ఏంటంటే ఈ నెలలో మనకు స్పౌస్ పింఛన్లు విడుదలయ్యాయి. ఆగస్టు ఒకటో తారీఖున దాదాపు భర్తకు పింఛన్ వస్తూ ఉండి, అంటే రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో భర్తకు పింఛన్ వస్తూ ఉండి ఆ భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛన్ను భార్యకు బదిలీ చేస్తూ ప్రభుత్వం వారికి పింఛన్ అయితే మంజూరు చేయడం జరిగింది స్పౌస్ పింఛన్ కింద. మరి స్పౌస్ పింఛన్ను ప్రభుత్వం విడుదల చేసింది. మరి స్పౌస్ పింఛన్ను విడుదల చేసినా కూడా రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు చాలామందికి పింఛను మంజూరు అయినా కానీ ఇక్కడ తీసుకోలేకపోయారన్నమాట చాలామంది పింఛన్ అనేది. మరి పింఛన్ తీసుకోలేకపోయినటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం మరొక అవకాశాన్ని కల్పించడం జరిగింది. మరి ఆ పింఛన్ తీసుకోవడానికి ఒకవేళ మీరు ఇప్పుడు కొత్త పింఛనే కదా, మాకు ఇప్పుడు ఈ నెలలో మేము తీసుకోలేకపోయాం, మళ్ళీ మాకు వచ్చే నెలలో ఏమైనా ఇస్తారా కలిపి అని చెప్పి అడిగారు. మరి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, ఆల్రెడీ మీకు పింఛను మంజూరు అయిపోయింది కాబట్టి మీ పింఛన్ పైసలు అనేవి విడుదలయ్యాయి కాబట్టి మీకు ఈ ఆగస్టు నెలకు సంబంధించినటువంటి నాలుగు వేలు, అలాగే మీకు సెప్టెంబర్లో ఇచ్చేటువంటి నాలుగు వేలు రెండు కలిపి ఎనిమిది వేల రూపాయలు మీకు జమ చేయడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం, అంటే పంపిణీ చేయడం జరుగుతుంది గ్రామ వార్డు సచివాలయ అధికారుల ద్వారా. మరి ఇబ్బంది లేదు. ఈ విధంగా ప్రభుత్వం అయితే అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. మరి కొత్త పింఛన్లకు ఎప్పటి నుంచి అవకాశం ఇస్తారని చెప్పి చాలామంది అడిగారు. ముఖ్యంగా చూసుకుంటే యాభై సంవత్సరాల పింఛను, మరి యాభై సంవత్సరాల పింఛను అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. యాభై సంవత్సరాల పింఛను అనేది బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి వారికి యాభై సంవత్సరాలకే పింఛను ఇస్తామని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. మరి యాభై సంవత్సరాల పింఛను ఇవ్వడానికి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయబోతోంది. దాంతోపాటుగా వృద్ధాప్య పింఛను, అలాగే వితంతు పింఛను, అంటే భర్తకు పింఛను రాకుండా భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛను భార్యకి ఇవ్వడానికి వితంతు పింఛను మంజూరు చేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. దాంతోపాటుగా మనకు ఈ యొక్క మిగిలినటువంటివి ఒంటరి మహిళ పింఛను కానీ, నేతన్న పింఛను కానీ, వికలాంగుల పింఛను కానీ వీటన్నిటిని కూడా పంపిణీ చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ నెలలో ఒకటి జరిగిందండి. మనకి కొత్త పింఛన్లకు వెళ్లే ముందు చాలామంది దివ్యాంగులు ఏంటంటే ఈసారి నోటిఫికేషన్ అంటే నోటీస్ తీసుకుని, అంటే వికలాంగుల పింఛన్లు తనిఖీలు జరుగుతున్నాయి కదా, ఈ తనిఖీలలో భాగంగా దివ్యాంగులకు గ్రామ వార్డు సచివాలయ అధికారులు నోటీసులు జారీ చేశారు. ఆ నోటీస్ తీసుకున్న వారు కొంతమంది క్యాంపుకు వెళ్ళలేకపోయారు. అంటే సదరం క్యాంపుకు మళ్ళీ కూడా వాళ్ళు వెళ్ళలేకపోయారు రెండోసారి వెరిఫికేషన్కి. మరి ఆ రెండోసారి వెరిఫికేషన్కు వెళ్ళనటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే వారి పెన్షన్ను తాత్కాలికంగా హోల్డ్లో ఉంచింది. అంటే ఈ నెలలో వారికి పింఛన్ అనేది పంపిణీ చేయలేదు. మరి వారు ఎందుకు క్యాంపుకు వెళ్ళలేదని చెప్పేసి వారు ప్రభుత్వానికి మనకు ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వాలి, అంటే వారి సమాచారం అనేది ఇవ్వాలన్నమాట. ఒకవేళ మీకు ఏదైనా ఎక్కువగా అనారోగ్య కారణం ఉండి వెళ్ళలేదా, మరే ఇతర కారణాల వల్ల వెళ్ళలేదో, మళ్ళీ కూడా మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ అధికారులకు తెలియజేస్తే వాళ్ళు మళ్ళీ కూడా మీకు కొత్త డేటు టైం ఇస్తారు. మరి అప్పుడు అయినా వెళ్ళి మీరు కనుక ఈ తనిఖీ అనేది చేయించుకుంటే మీ పెన్షన్ అనేది మళ్ళీ కూడా వచ్చే నెలలో రెండు నెలల పెన్షన్ కూడా వస్తుంది. మరి ఈ విధంగా పెన్షన్ ఆగిపోయినటువంటి దివ్యాంగులు దివ్యాంగులు మరి గమనించాలి ఈ విషయాన్ని. మరి నేను చెప్పేది అదే, ప్రతిదీ కూడా ఇంపార్టెంట్ మీకు పింఛన్ల విషయంలో ఎక్కడా కూడా మిస్ అవ్వద్దండి అని. కానీ చాలామంది నేను గతంలో కూడా చెప్పాను, వికలాంగుల పింఛన్ల తనిఖీలు జరుగుతున్నా ఈ పింఛన్ల తనిఖీలో మీరు కనుక నోటీస్ తీసుకుని ఈ యొక్క తనిఖీలకు హాజరు కాకపోతే మీ పింఛన్ అనేది ఆపేస్తారు, మళ్ళీ మీకు పింఛన్ రావాలంటే పెద్ద తలనొప్పి అని చెప్పి నేను గతంలోనే చెప్పాను. కానీ కొంతమంది చేసుకోలేదు. మరి అటువంటి పింఛన్లన్నీ కూడా ఈ ఆగస్టు నెలలో ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా హోల్లో పెట్టడం జరిగింది. మరి మీ పింఛన్ అయితే ఎక్కడికి పోదు, క్యాన్సిల్ అయితే చేయరు ప్రస్తుతానికి. మళ్ళీ కూడా మీకు నోటీస్ ఇస్తారు. ఆ నోటీస్లో మళ్ళీ కూడా టైము డేట్ ఇస్తారు. ఆ టైము డేట్ ప్రకారం మీరు ఏం చేస్తారంటే మళ్ళీ కూడా తనిఖీలకు వెళ్తే మీకు ఖచ్చితంగా మళ్ళీ కూడా ఈ యొక్క పింఛన్ అనేది మంజూరు చేస్తారు, ఇబ్బంది లేదు. మరి దివ్యాంగ సోదరి సోదరీమణులు ఈ విషయాన్ని గుర్తించండి. దాంతోపాటుగా మరి కొత్త పింఛన్ల విషయానికి వస్తే త్వరలోనే ఈ ఆగస్టు నెలలోనే మనకు కొత్త పింఛన్లకు ప్రభుత్వం అయితే అవకాశం ఇవ్వబోతున్నట్లు మనకు అప్డేట్ అయితే వచ్చింది. మరి మన ఛానల్లో నేను చెప్పినవన్నీ కూడా జరుగుతాయి. అంటే ముందే జరగబోయేది నేను ముందే మీకు తెలియజేస్తాను. మరి ఇట్లా ఇట్లా పలానా పరిస్థితుల్లో మనకి పథకం అమలు అవుతుంది, దానికి సంబంధించినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకోండి అని చెప్పి నేను ఎప్పటికప్పుడు మీకు ఆదేశాలు అయితే ఇస్తూ ఉంటాను. సమాచారాన్ని నేను అధికారుల దగ్గర నుంచి పైనుంచి సేకరించి మీకు వివరాలు అందిస్తూ ఉంటాను. మరి పింఛన్ల విషయంలో కూడా ఇదే జరగబోతుంది. ఇప్పటి వరకు కూడా ఎక్కడా కూడా పింఛన్ల పైన అధికారికంగా ప్రకటన లేదు. మరి ఇప్పుడు తాజాగా ప్రభుత్వం ఏంటంటే మనకు ఈ పింఛన్లను ఖచ్చితంగా ఇవ్వాలి, అంటే కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి దివ్యాంగులకు మాత్రం అక్టోబర్లో ఇచ్చే అవకాశం ఉంటుంది, ఎందుకంటే వారి పింఛన్ల వెరిఫికేషన్ లాంటివి జరుగుతూ ఉన్నాయి. మరి ఈ మధ్యకాలంలో సదరానికి ఎవరైతే వెళ్ళారో, అంటే సదరం క్యాంపుకు వెళ్ళారో వారికి గత జూలై ఇరవై ఐదో తేదీ నుంచే ఈ సదరం సర్టిఫికేట్ ఇస్తామన్నారు. కానీ కొన్ని కారణాల వల్ల ఇవ్వలేదు. ఇప్పుడు ఈ నెలలో మనకు కొత్త సదరం సర్టిఫికేట్లు కూడా ఏప్రిల్ నుంచి ఇప్పటి వరకు ఎవరైతే తనిఖీలకు వెళ్ళారో వారందరికీ కూడా మనకు డాక్టర్లు అంతా కూడా డేటా అంతా కూడా ఆన్లైన్ చేయడం జరిగింది. మరి ఆ డేటా ప్రకారం మీకు ఇక్కడ కొత్త సదరం సర్టిఫికేట్ అనేది జారీ చేయడం జరుగుతుంది. మరి రెడీగా ఉండండి, సదరం సర్టిఫికేట్లు కూడా తీసుకోండి. మరి నెల చివరిలో మనకు ఈ యొక్క కొత్త పింఛన్లకు అంటే వృద్ధాప్య పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ, యాభై ఏళ్ళ పింఛన్ కానీ, ఒంటరి మహిళ పింఛన్ కానీ, నేతన్న పింఛన్ కానీ ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతోంది. రెడీగా ఉండండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు పింఛన్ల విషయంలో. మరి పింఛన్లకు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండి వితంతు పింఛన్కు కావాల్సినటువంటి ప్రూఫ్స్, ఒంటరి మహిళకు కావాల్సినటువంటి ప్రూఫ్స్, వికలాంగుల పింఛన్కు కావాల్సినటువంటి ప్రూఫ్స్ ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకొని ఎదురు చూడండి. ఈ నెల రెండో వారం లేదా మూడో వారం నుంచి కూడా ఏపీ ప్రభుత్వం కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇవ్వబోతుంది. మరి ఏ అప్డేట్ వచ్చినా కూడా ప్రభుత్వం నుంచి నేను మీకు క్లారిటీగా చాలా క్లియర్గా మీకు నేను తెలియజేస్తూ ఉంటాను అందరికంటే ముందుగానే. తప్పకుండా వీడియోని ఎక్కడా కూడా మీరు ఆపకుండా చూసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసి పెట్టుకుంటే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంటుంది.